తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, మాకు పూర్తి సమాచారం ఉంది, ఏపీలో రాబోయేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారు, రెండోసారి మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని గెలవబోతుంది, అక్కడ రెండోసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారంటూ ఒక ప్రముఖ ఛానల్కి ప్రముఖ ఛానల్ ద్వారా తన పంచుకున్నారు.
ఎలక్షన్స్ చూస్తూ ఉన్నట్టున్నారు మీరు కూడా. ఎలాంటి మీ అబ్జర్వేషన్స్ ఏంటి? అక్కడ ఏం జరగబోతోంది? మీ అంచనాలు ఏంటి?
నాకున్న సమాచారం మటుకు
ఎలక్షన్స్ చూస్తూ ఉన్నట్టున్నారు మీరు కూడా. ఎలాంటి మీ అబ్జర్వేషన్స్ ఏంటి? అక్కడ ఏం జరగబోతోంది? మీ అంచనాలు ఏంటి?
నాకున్న సమాచారం మటుకు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని సమాచారం మాత్రం ఉంది. రెండవసారి ఆయన గెలుస్తున్నారు, ప్రాబ్లం లేదనేటువంటి సమాచారం అయితే నాకు ఉంది.
ఎలక్షన్స్ చూస్తూ ఉన్నట్టున్నారు మీరు కూడా. ఎలాంటి మీ అబ్జర్వేషన్స్ ఏంటి? అక్కడ ఏం జరగబోతోంది? మీ అంచనాలు ఏంటి?
నాకున్న సమాచారం మటుకు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని సమాచారం మాత్రం ఉంది. రెండవసారి ఆయన గెలుస్తున్నారు, ప్రాబ్లం లేదనేటువంటి సమాచారం అయితే నాకు ఉంది.
విన్నారుగా, సమాచారం నాకు పూర్తి సమాచారం ఉంది, ఏపీలో మళ్ళీ రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారే అంటూ తన పంచుకున్నారు మీడియాతో.